అందరికీ నమస్తే అండి. ఈరోజు సుప్రీంకోర్టు ఒక సంచలనమైన ఉత్తర్వులు ఇచ్చిందనమాట. అంటే తిరుమల లడ్డు వ్యవహారంలో సిబిఐ నుంచి ఇద్దరు, అలాగే సిట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక ఇద్దరు అధికారులు, అలాగే FSSAI Food Safety and Standards Authority of India, so ఆ వాళ్ళ నుంచి, అంటే అందులో ఆహార భద్రతకు సంబంధించిన నిపుణులు ఉంటారు, అధికారులు నిపుణులు ఉంటారనమాట. సో వాళ్ళ నుంచి ఒకళ్ళు, ఇట్లా కేంద్ర దర్యాప్తు సంస్థ నుంచి ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇద్దరు పోలీస్ అధికారులు, అలాగే FSSAI నుంచి ఇలా మల్టిపుల్ పర్సన్స్తో ఒక ఐదుగురు సభ్యులతో స్వతంత్ర దర్యాప్తు సంస్థని ఏర్పాటు చేసి విచారణ చేయాలి అని సుప్రీంకోర్టు ఆదేశించింది. అంటే ఇది ఒకవైపు సిబిఐ, మరోవైపు సిట్, రెండు ఉమ్మడి కలయికలో జరుగుద్ది అనమాట. మేబీ కంట్రోల్ అంతా సిబిఐ చేతుల్లోనే ఉంటుంది. సిబిఐ డైరెక్టరే దీన్ని పర్యవేక్షించాలి, ఆయనే దీని మీద అజమాయిషి మొత్తం అంతా కూడా ఆయనే. సో ఇది వాళ్ళు మొత్తం పూర్తి స్థాయిలో విచారించి సుప్రీంకోర్టుకు రిపోర్ట్ ఇస్తారు. ఆ నివేదిక ఆధారంగా తదుపరి ఉత్తర్వులు, ఫుల్ కంప్లీట్ తీర్పు, జడ్జిమెంట్ ఉండొచ్చు కాక మేబీ. అయితే ఇక్కడ లోపం ఏంటంటే దీని మీద అంటే ఒక నిర్దేశిత కాల పరిమితి చెప్పాల, ఒక నెల రోజుల్లో పూర్తి చేయండి అనో 2 నెలల్లో పూర్తి చేయండి అని కాల పరిమితి నిర్దేశించలేదు. కాబట్టి కొంచెం లేట్ అవుద్ది. సాధారణంగా మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ చాలా కేసులు ఉన్నాయి. సంవత్సరాలు సంవత్సరాలు గడిచినా మనకి ఏమైందో తెలియదు, కంక్లూజన్ ఏంటో తెలియదు. అప్పుడు ఎప్పుడో 2018లో విశాఖపట్నంలో భూముల కుంభకోణాల మీద సిట్ వేశారు. ఇప్పుడు వరకు ఏంటనేది వాస్తవం రాలా. ఈ మధ్య 2-3 నెలల కిందట మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్ధం మీద ఒక సిట్ వేశారు. ఏమైందో ఇప్పటికీ వాస్తవాలు బయటకు రాల. సిట్ దర్యాప్తులు అంటే అలాగే ఉంటాయి, ఫైనల్ కంక్లూజన్స్ ఉండవు. అలాగే సిబిఐ దర్యాప్తులు కూడా అలాగే ఉంటాయి. వివేకానంద రెడ్డి గారి కేసు కంక్లూజన్ లేదు, అంతర్వేది రథం దగ్ధం కేసు కంక్లూజన్ లేదు. అలాగే ఇంకా చాలా ఉన్నాయి. వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు న్యాయమూర్తుల్ని, జడ్జీల్ని సోషల్ మీడియాలో దూషిస్తున్నారు అనే దాని మీద సిబిఐ విచారణ వేశారు, అది కూడా లేదు. డాక్టర్ సుధాకర్ కేసు సిబిఐకి ఇచ్చారు, అది కూడా లేదు. ఇట్లా ఇవన్నీ కూడా కంక్లూజన్ ఉండవు. ఒక 70% 60% విచారణ చేస్తారు, ఆ తర్వాత లాస్ట్కి ఏమవుద్దో కూడా తెలియదు అనమాట. అయితే సుప్రీంకోర్టు ఈరోజు చాలా స్పష్టంగా చెప్పింది. నిజానికి మీకు మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయితే మీకు ఒక విషయం తెలిసి ఉంటుంది. నేను నిన్నకాక మొన్న 2 రోజుల కిందట ఒక వీడియో చేశాను. అసలు సుప్రీం తీర్పు ఎలా ఉండొచ్చు, సుప్రీంకోర్టు ఏం చెప్పబోతోంది ఈ అంశంలో అనేది నేను నిన్నకాక మొన్న ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో నేను చాలా క్లియర్గా చెప్పాను సుప్రీంకోర్టు ఏం చెప్పబోతోంది అని. ఒకసారి వినండి.
నేను ఊహించడం ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పు సిబిఐ విచారణకి ఇచ్చి ఈ కేసులో ఎవరూ మాట్లాడొద్దు, ఎవరు కూడా ఇటు వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఎవరు ఎటువంటి కామెంట్స్ చెయ్యొద్దు అని.
అది 2 రోజుల కిందట మనం ఇదే అంశం మీద వీడియో చేసాం, ఇప్పుడు 2 days back. So ఈరోజు సుప్రీం తీర్పు ఇచ్చిన ఆదేశాల్లో కూడా అదే ఉంది. ఎవరు ఈ తిరుమల లడ్డు విషయంలో ఎవరు మాట్లాడొద్దు అని రెండు పార్టీలకు మొత్తం వాళ్ళకి వీళ్ళకి ఆదేశించింది. అసలు ఎవరు ఎటువంటి కామెంట్స్ చేయొద్దు తిరుమల లడ్డు ఈ వ్యవహారంలో అని సుప్రీంకోర్టు చెప్పింది. చెప్పి సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఒక స్వతంత్ర దర్యాప్తుగా ఆదేశించింది. అంటే 2 రోజుల కిందట మనం ఏదైతే గెస్ట్ చేసామో సుప్రీంకోర్టు ఎలా ఉండబోతుందనేది అది కరెక్ట్ అయింది. అది జస్ట్ కామన్ సెన్స్తో కూడిన గెస్సింగ్ అంతే. అందుకే నేను చెప్తా, సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఫాలోవర్స్ కానీ అందరూ కూడా కామన్ సెన్స్తో ఉండండి. మీ కామన్ సెన్సే మనకి వస్తుంది, ఇంకా అంతకుమించి ఇంకేమీ లేదు. ఇదేదో భవిష్యత్తు చెప్పడమో లేదంటే ఇంకేదో ఇంకేదో ఏమీ అవసరం లేదు. జస్ట్ జరుగుతున్న పరిణామాలు, అలాగే అక్కడ జరుగుతున్న వాదనలు, ఇవన్నీ మనం పరిశీలిస్తే, దగ్గర నుంచి పరిశీలిస్తే కోర్టు ఏ విధంగా చెప్పొచ్చు, గతంలో వచ్చిన తీర్పులు, ఇటువంటి సెన్సిటివ్ విషయంలో గతంలో ఏం చెప్పారు, ఇవన్నీ మనం చూస్తే తెలుస్తుంది అనమాట. సో అది సుప్రీం చెప్పింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటని కామెంట్ చేయండి. Thank you.